ఇవే మంచిగా ఉన్నాయి. ఇది జగిత్యాల జిల్లా kodimyal.
చేంజ్ కావాలి ఇక.
ఇందా.
అందరు రండి, ఒకళ్ళు ఇంకొకరు రండి, అంతే. నువ్వు పిలిస్తే వాయిస్.
లచ్చన్న, మీరు కూడా. అఫాన్, రా. 2019 నుంచి మన కొడిమ్యాలలో మీరందరూ చూస్తున్నారు, క్రికెట్లో మరి నిరంతరం ప్రాక్టీస్ చేస్తూ మన కొడిమ్యాలకు సంబంధించినటువంటి ప్లేయర్లు వివిధ హోదాలో, వివిధ జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మరి పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. మరి ఈ సందర్భంలో భద్రాచలంకు సంబంధించినటువంటి uranium plant employees, central employees వాళ్ళు మన యొక్క kodimyal క్రీడాకారుల యొక్క ప్రతిభను గమనించి చూసి మరి వారు మనకి వాళ్ళ టీం తోటి, సెంట్రల్ టీం తోటి క్రికెట్ ఆడడానికి 3 రోజులు మరి అవకాశం ఇవ్వడం జరిగింది. మరి ఈ విషయాన్ని మన చొప్పదండి మార్కెట్ కమిటీ చైర్మన్ కొత్తూరి మహేష్ గారికి చెప్పడం ద్వారా ఇమ్మీడియట్గా మరి క్రీడాకారులను గతంలో నుంచి నేటి వరకు నిరంతరం మరి క్రీడాకారులను ప్రోత్సహిస్తూ నేనున్నానంటూ వారిని ముందుకు నడిపిస్తున్న కొత్తూరి మహేష్ గారు మరి వెంటనే స్పందించి మా క్రీడాకారులందరికీ, భద్రాచలం వెళ్లే టీం అందరికీ 22 మందికి 12,000 రూపాయలతో టీ షర్ట్స్ని ఢిల్లీ నుంచి మరి తెప్పించి మాకు స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కొడిమ్యాలకు సంబంధించినటువంటి జూనియర్ అండ్ సీనియర్ క్రీడాకారులందరి తరపున కొత్తూరి మహేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గతంలో నుండి నేటి వరకు మరి మహేష్ గారు మరి నిరంతరం మరి క్రీడాకారులను ప్రోత్సహిస్తూ వస్తున్నారు. ఇక ముందు కూడా రాబోయే దినాల్లో క్రీడాకారులందరికీ నేను ఉన్నానంటూ ముందుకు నిలబడి క్రీడాకారులను ప్రోత్సహించి మరి క్రీడాకారులందరినీ చెడు వ్యసనాలకు దూరంగా ఉంచి మరి మంచి వైపు తీసుకొచ్చే విధానంలో భాగంగా మరి మహేష్ గారు ఇక ముందు కూడా మా kodimyal క్రికెట్ క్రీడాకారులందరికీ ముందుండి నడిపించాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మరొకసారి మా క్రీడాకారులందరి పక్షాన కొత్తూరి మహేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఇక్కడ టీషర్ట్ స్పాన్సర్ వచ్చినటువంటి విలేకరులకు, నా తోటి క్రీడాకారులందరికీ శుభోదయం. భద్రాచలం పోయే జట్టుకు మన సోదరుడు, మిత్రుడు కొత్తూరి మహేష్, మార్కెట్ కమిటీ చైర్మన్ చొప్పదండి గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఇదివరకు కూడా ఎన్నోసార్లు మహేష్ మన ఏ జట్టుకైనా, క్రికెట్ అయినా, క్రీడాకారులకు ఎవరికైనా కానీ స్పాన్సర్షిప్ చేసిండు. వారికి మా kodimyal cricket club తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాంటి ప్రోత్సాహాలు మరిన్ని కూడా చేయాలని కోరుకుంటున్నాను. Thank you Mahesh.